హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైనర్ మోడల్ లాంగ్ ఫ్రాక్ మన దగ్గర ఉన్న ఓల్డ్ శారీతోని ఎలా స్టిచ్ చేసుకోవాలి, అది కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. దీనికోసం వచ్చేసి నేను ఒక 2 పాయింట్స్ అయితే చెప్తాను, అదైతే గుర్తుపెట్టేసుకుంటే చాలు. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూసేసేయండి, ఓకేనా? సో దానికోసం ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ తీసేసుకున్న తర్వాత థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేయడానికి ఎప్పుడు కూడా ఫస్ట్ మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన మాత్రమే థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. మనం మార్కింగ్ చేసేసుకున్నాం కానీ కట్ చేసేసుకోలేదు కదా, ఇక్కడ సేమ్ యాజ్టీజ్గా కట్ చేసేసుకొని దీనిపైన మనం ఏదైతే థ్రెడ్ పైపింగ్ వెయ్యాలి అనుకుంటున్నామో దాన్ని స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ నేను గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే తీసేసుకొని దీనిపైన స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత మీకు కరెక్ట్గా రాకపోతే ఏం చేయాలి మరి, ఫస్టే మనం ఇలా కచ్ మార్క్ అయితే పెట్టేసుకోవాలి మూలల దగ్గర. ఆ తర్వాత మీకు షేప్ పర్ఫెక్ట్గా రావడానికి మూలల దగ్గర నేను చెప్పే ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టేసుకోండి. సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపుకుంటూ మూలల దగ్గర కనుక మీరు స్టిచ్ చేసిండ్రు అనుకోండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అదేవిధంగా మీ దగ్గర ఉన్న చిన్న మిషన్ పెద్ద మిషన్ పైన కూడా నార్మల్ పాదం పైన థ్రెడ్ పైపింగ్ రావాలి అని అంటే ఎలా సెట్ చేసుకోవాలి మిషన్లో అనేది నేను వీడియో లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, మీరు చూసేసుకోండి మీకు రావట్లేదు అని అనుకుంటే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మొత్తం లైనింగ్ పైన లైనింగ్కి జాయింట్ అయితే వేసేసుకోండి. యాక్చువల్గా కట్ చేసుకునేటప్పుడు మెరూన్ కట్ చేసినాం కదా, ఇప్పుడు గ్రీన్ పైన స్టిచ్ చేస్తున్నారు అని అనుకుంటున్నారా? సో మెరూన్ వచ్చేసి క్రేప్, అదేవిధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి పల్చగా ఉంది, అందుకోసమే క్రేప్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసినాను. స్టిచ్ వేసేసిన తర్వాత ఆ పైన మళ్ళీ గ్రీన్ కలర్ కాటన్ లైనింగ్ అయితే వేసేస్తున్నాను. ఇది ఎందుకోసం అంటే కస్టమర్ నాకు గ్రీన్ అని ఇచ్చిండ్రు, సో ఎక్స్ట్రా ఉంది కదా వేసేసినాను. ఇప్పుడు చూడండి మీకు షేప్ ఏమైనా చేంజ్ అయిందా? షేప్ అనేది కొంచెం కూడా చేంజ్ కాదు. ఆ తర్వాత ఫస్ట్ క్రేప్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని మనం థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసినాం కదా, ఇది ఆ బాడీ పార్ట్ పైన పెట్టేసి సేమ్ యాజ్ it ఈస్గా స్టిచ్ అయితే వేయండి. ఇప్పుడు దీన్ని స్టిచ్ వేసేటప్పుడు ఎలా స్టిచ్ వేయాలి అంటే, ఇంతకుముందు మనం వేసిన కుట్టు ఉంటుంది చూడండి, ఆ కుట్టు పైన అయినా స్టిచ్ వేయండి. లేదు అనుకుంటే మీరు స్టిచ్ చేసేటప్పుడు ఇంతకుముందు మనం డోరీ స్టిచ్ వేసినాం కదా, అది మనకు తెలుస్తూ ఉంటుంది, దాని పక్క నుండి ఇలా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. సేమ్ కాన్సెప్ట్ ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు కూడా ఏం కాన్సెప్ట్ ఫాలో అవ్వాలి, మనం మూలల దగ్గర సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపుకుంటూ స్టిచ్ చేసినాం అనుకోండి, షేప్ అనేది చేంజ్ కాకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు నేను చూపించే నెక్కే కాదు, మీరు ఎలాంటి డిజైనర్ మోడల్ స్టిచ్ వేసేసుకున్నా కూడా థ్రెడ్ పైపింగ్ అనేది ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి, కానీ లైనింగ్ మాత్రం జస్ట్ కొంచెం కూడా టచ్ చేయొద్దు, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టేసుకోవడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కడ కూడా షేప్ అనేది చేంజ్ కాదు. ఇలా మొత్తం ఖర్చు మార్కులు పెట్టేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ ఇప్పేసేయండి. రివర్స్ ఇంపేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఎక్కడైనా మిస్ అయింది అనుకోండి, ఫస్టే థ్రెడ్ పైపింగ్ అయితే కుట్టు అయితే వేసేసుకోండి. చూడండి, ఒకసారి ఐరన్ చేసేసుకున్నా కూడా మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనకి ముడతలు రావద్దు అనుకుంటే మూల దగ్గర ఏం చేయాలి అంటే సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపుకుంటూ స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్, లైనింగ్ అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకొని వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. డాట్ యొక్క వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసేసుకోండి, పొడుగు వచ్చేసి 3-3.5 ఇంచులు తీసేసుకోండి. ఇలా డాట్స్ స్టిచ్ చేసేసుకుంటే మనకి వెనకాల భాగం అయితే రెడీ అయిపోతుంది. రెండు డాట్లు కూడా సమానం ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసుకుందాం. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ కోసం కూడా same lining crepe main fabric కలిపి స్టిచ్ వేసేసుకున్నాం. డిజైన్ కోసం నేనైతే ఇలా కాటన్ లైనింగ్ గ్రీన్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసేసుకున్నాను. ఈ stiff paper cotton lining పైన ఐరన్ చేస్తే అతుక్కపోతుంది, కానీ నేను కింద మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్, ఆ తర్వాత స్టిఫ్ పేపర్ ఇవి మూడు కలిపి పెట్టేసుకొని సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసినాను. కదలకుండా ఉండడానికి కొంచెం దగ్గర దగ్గరకు పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు వైట్ స్టిఫ్ పేపర్ పైన మనం కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ కుట్టు అనేది ఎక్కడ వెయ్యాలి అంటే ఎగ్జాక్ట్గా కార్నర్లో వెయ్యాలి. అంటే మనం వెంట్రుక మందం డిస్టెన్స్తోని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇది ఎక్కడ వేస్తున్నాం అంటే మనం స్టిఫ్ పేపర్ పైన కుడుతున్నామా లేదంటే గ్రీన్ కలర్ క్లాత్ పైన కుడుతున్నామా అన్నట్టుగా ఎగ్జాక్ట్గా కార్నర్లో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది మొత్తం కట్స్ ఉన్నాయి చూడండి, కట్స్ ఉన్న దగ్గర మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్లో స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా చూడండి ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ వేసేసుకున్నామో. మీరు స్పీడ్గా స్టిచ్ చేసినా లేదంటే మీరు ఫాస్ట్గా కావాలని స్టిచ్ చేసినా మీకు షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు పైన మనం నెక్ దగ్గర స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కిందికి కూడా స్టిచ్ అనేది వేసేసుకోండి. కట్ వర్క్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం టైం అయితే ఎక్కువనే పడుతుంది. సో మీరు కేర్ఫుల్గా కొంచెం స్లోగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు పైన సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం, అదేవిధంగా కింద సైడ్ కూడా మొత్తం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత స్టిఫ్ పేపర్ కంటే ఎక్కువ ఉన్న ఫ్యాబ్రిక్ ఒక పావించి ఉంచండి, మిగతా అంతా కూడా కట్ చేయండి. ఇక్కడ కట్స్ ఉన్న సైడ్, ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ సైడ్, చంక సైడ్ ఏమో స్టిఫ్ పేపర్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మొత్తం సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకోండి. మళ్ళీ ఇక్కడ నెక్ దగ్గర సేమ్ పావించి ఉంచి కట్ చేయండి. అటు సైడ్కి కూడా సేమ్ అదే ప్రాసెస్లో కట్ చేసేసుకోవాలి. కన్ఫ్యూజ్ కాకండి, సింపుల్గా చూసుకుంటూ కట్ చేసేసేయండి.
ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఖర్చు మార్కులు పెట్టుకుంటేనే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం ఇప్పుడు నేను ఒక సైడ్ చూపించినాను కదా, ఇంకో సైడ్ నెక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా తీసేసుకొని మళ్ళీ ఇలా ఖర్చు మార్కులు అయితే దగ్గర దగ్గరికి పెట్టేసుకోవాలి. అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కత్తెర యొక్క ఫ్రంట్ పార్ట్తోని మాత్రమే ఇలా ఖర్చు మార్కులు అనేవి పెట్టేసుకోవాలి. అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మొత్తం కూడా సేమ్ అదే విధంగా ఖర్చు మార్కులు పెట్టేసుకోండి. చూడండి, ఖర్చు మార్కులు అంతా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ ఫ్యాబ్రిక్ని రివర్స్ దింపేసుకుందాం. ఈ మిడిల్లో గ్యాప్ అనేది కొంచెమే ఉంది, కొంచెం కేర్ఫుల్గా రివర్స్ అయితే తీసేసుకోండి. ఇంతకుముందు పెట్టుకున్న సేఫ్టీ పిన్స్ అన్నీ తీసేసేయండి. తీసేసి ఇలా రివర్స్ తీసేసుకోండి. రివర్స్ తీసేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకు ఒక్క షేప్ కూడా కనబడట్లేదు అని అనుకుంటున్నారా? చూడండి, ఈ ఫింగర్తోని ఇలా ప్రెస్ చేస్తే మీకు పర్ఫెక్ట్ షేప్ అనేది కనిపిస్తుంది. కొంచెం రౌండ్గా వచ్చే విధంగా ఫింగర్తోని ప్రెస్ చేసేసుకోండి. సో పైన సైడ్ కింది సైడ్ ఇదే విధంగా ప్రెస్ చేసేసుకోండి. మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. దీనికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మీకు ఇంకా కూడా కావాలి, మంచి పర్ఫెక్ట్ రావాలంటే ఐరన్ అయితే చేయండి, మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం బాడీకి జాయిన్ చేసేసుకుందాం. దీనికి మనం పైన బాడీ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఈ పైన ప్లేస్లో దీన్ని ప్లేస్ చేయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మన చంక భాగము, ఆ పైన భుజం పార్ట్ రెండు కూడా కలిపి కరెక్ట్గా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోండి. చుట్టూరంగా సేఫ్టీ పిన్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా స్టిచ్ చేయాలి అంటే ఇలా పెట్టేసుకున్నాం కదా, కరెక్ట్గా ఉంది కదా. కరెక్ట్గా ఉన్న తర్వాత ఈ కింద భాగంలో కుట్టు అయితే వేసేస్తున్నా. ఇది ఎక్కడి వరకు మొత్తం కుట్టు వేయాలంటే కాదు, కేవలం మనకి ఒక కట్టు ఉంది చూడండి, ఆ ఒక కట్టు వరకు స్టిచ్ వేయండి. అటొక కట్టు ఇటొక కట్టు వరకు స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఫ్రంట్ నెక్ పొడుగు మనకి ఎంత అనేది చూసుకోండి. మనకి ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు ఖర్చుతో కలిపి 7 ఇంచులు అయితే తీసేసుకుంటున్నాం. పైనుండి 7 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకోండి. 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇది ఈ కట్ వరకు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీన్ని ఇలా కలిపి కట్ చేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఇక్కడ ఇలా కట్ చేసేసుకొని దీన్ని ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ వరకు కూడా కట్ చేసేసుకోండి. సో మీకు ఎంత గ్యాప్ కావాలి అంటే అంత గ్యాప్ పెట్టేసుకొని ఇలా అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది నార్మల్గా స్టిచ్ వేస్తే బాగుండదు కాబట్టి దీనికి మనం థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేసేసుకుందాం. థ్రెడ్ పైపింగ్ కోసం లైనింగ్ ఆల్రెడీ మనం ఇక్కడ కింద స్టిచ్ వేసినాం కదా, ఇక్కడ చూడండి స్టార్టింగ్ దగ్గర నుండైనా కుట్టు వేసేసుకోవచ్చు థ్రెడ్ పైపింగ్ అనేది. నాకు ఇక్కడ థ్రెడ్ పైపింగ్ రెడీ చేసుకునేది కొంచెమే ఉంది కాబట్టి నేను మధ్యలో నుండి స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇదే ఎక్కువ తీసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవచ్చు అంటే అలా కూడా చేసేసుకోవచ్చు, కానీ నేను అలా చేసుకోను ఎప్పుడు కూడా. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత దానిపైన మళ్ళీ 1 ఇంచ్ లైనింగ్ అయితే తీసేసుకోండి. 1 ఇంచ్ లైనింగ్ తీసేసుకొని దీనిపైన స్టిచ్ అయితే వేసేసుకుంటూ వచ్చేసేసేయండి.
ఇదిగోండి, ఇప్పుడు దీనిపైన స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఖర్చు మార్కులు అయితే వేసేసుకోండి. ఖర్చు మార్కులు తీసేసుకోవడం వల్ల మీకు షేప్ అనేది అసలు చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉండదు. నెక్స్ట్ మళ్ళీ దీన్ని లోపలికి రివర్స్లో ఫోల్డ్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలి, దీన్ని రివర్స్ దింపేసుకొని ఒక కుట్టు అయినా వేసేసుకోండి. లేదు అనుకుంటే కుట్టు కనబడద్దు అని అనుకుంటే హెమ్మింగ్ అయినా చేసేసుకోవాలి. ఓకే, సో ఇలా చేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మనకి కటింగ్ ఎంతైతే ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా ఓపెన్ ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మీకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇదిగోండి, అటు కార్నర్కి ఒక సేఫ్టీ పిన్, ఇటు ఒక సైడ్ ఒక సేఫ్టీ పిన్ అయితే పెడుతున్నాను. ఎందుకోసం అంటే ఇది మనకి పర్ఫెక్ట్గా ఉండడానికి, లేదంటే కదులుతుంది కదా. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన కింద సేమ్ యాజ్ it ఈస్గా మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. అది ఎలా స్టిచ్ వేసేసుకోవాలి అంటే ఇంతకుముందు స్టిఫ్ పేపర్ పైన ఎలా అయితే స్టిచ్ వేసిండ్రో సేమ్ అదే విధంగా దీనిపైన కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదు మీరు కొంచెం పైకి కొంచెం కిందికి అనేది స్టిచ్ వేసిండ్రు అనుకోండి, మీరు ఎంత పర్ఫెక్ట్ కట్ చేసి ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా కూడా ఇక్కడ చేసే మిస్టేక్ వల్ల కూడా మీకు షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ మనం ఎక్కడైతే జాయిన్ చేసినామో అక్కడ కొంచెం ముందుకు వెనకాల కనండి, రబ్ చేసినట్టుగా కనబడి కనబడినట్టుగా అలా స్టిచ్ వేసేసుకొని మొత్తం కూడా స్టిచ్ వేసేసుకో. ఇక్కడ వరకు సరిపోతుందా అంటే నీట్గా కనిపిస్తుందా, కనబడదు. ఒక దగ్గర స్టిచ్ వేసి ఒక దగ్గర స్టిచ్ వేయకపోతే నీట్గా కనబడదు కదా. సేమ్ అదే విధంగా మొత్తం కట్స్కి స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోండి. సేమ్ అదే విధంగా నెక్కి కూడా స్టిచ్ వేసేసుకోండి. కట్ వర్క్ స్టిచ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. మీకు ఓపిక ఉండి మీ దగ్గర టైం ఉంటే మాత్రమే కట్ వర్క్ అనేది కట్ చేసేసుకోండి. లేదు నాకు బ్లౌజ్ ఫాస్ట్గా కావాలి, నాకు ఒక గంటలో బ్లౌజ్ కావాలి అని అనుకునే వాళ్ళు కట్ వర్క్ డిజైన్స్ ట్రై చేయకండి, ఎందుకంటే మొత్తం ఖరాబ్ అవుతుంది. సో ఖచ్చితంగా టైం ఉన్నప్పుడు నీట్ ఫినిషింగ్తో మాత్రమే స్టిచ్ చేసుకుంటే దాని అందం దానికి ఉంటుంది, లేదు అంటే మాత్రం ఘోరంగా అనిపిస్తుంది. సో సేమ్ అదేవిధంగా పైన కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఆ తర్వాత ఇదిగోండి ఎక్స్ట్రా పార్ట్ ఈ విధంగా కట్ చేసుకున్నా ఏం కాదు, ఉంచేసినా ఏం కాదు. ఇప్పుడు వెనకాల భాగంకి ఏ విధంగా అయితే డాట్స్ స్టిచ్ చేసుకున్నామో సేమ్ బ్లౌజ్ యొక్క డ్రెస్ యొక్క ఫ్రంట్ కూడా డాట్స్ స్టిచ్ వేసేసుకోండి. డాట్స్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వెనకాలది ముందుది రెండు రెడీ అయిపోయినాయి కదా, రెండు రెడీ అయిపోయిన తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం కావాలి, వీటికి హ్యాండ్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. హ్యాండ్స్కి బార్డర్ ఉన్నప్పుడు థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ వేసేసుకోవాలో ఒకసారి చూడండి. ఎప్పుడు కూడా మనం థ్రెడ్ పైపింగ్ ఏం చేస్తాం, లైనింగ్కి స్టిచ్ వేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేస్తాం. కానీ ఇలా బార్డర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా థ్రెడ్ పైపింగ్ అనేది మనం బార్డర్కి స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఓకే, లైనింగ్కి స్టిచ్ వేస్తే ఏమవుతుందంటే షేప్ అనేది పైకి కిందికి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ బార్డర్కి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకోండి. బార్డర్కి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ అనేది జాయిన్ చేసేయండి. లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు చూడండి, ఇక్కడ మనకి దారం కనబడుతుంది కదా, సేమ్ దానిపైన స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత బార్డర్ ఉంది కాబట్టి కొంచెం ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. లేదంటే నార్మల్గా హ్యాండ్స్కి అయితే అవసరం లేదు, కానీ ఖర్చు మార్కులు పెట్టేసుకోండి బార్డర్ ఉంది కాబట్టి. ఇలా ఓపెన్ చేసేసుకొని హ్యాండ్కి కింద ఖచ్చితంగా కుట్టు వేయాలి ఇది. నెక్స్ట్ ఇప్పుడు రివర్స్ ఇప్పేసుకొని మనం ఒక కుట్టు వేస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి ఆప్షనల్, కాకపోతే ఇంతకుముందు కుట్టు మాత్రం కంపల్సరీ. ఎందుకంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే లైనింగ్ బయటకు వచ్చే ఛాన్సెస్ రాకుండా ఉంటాయి ఇంతకుముందు కుట్టు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మనం రెండు చేతులు కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చేతులు జాయిన్ చేసేటప్పుడు మనం 3 ప్లేసెస్ అయితే చెక్ చేసుకోవాలి. అది మీకు తెలుసు కదా, మళ్ళీ ఒకసారి చూద్దాం. ఓకే, సేమ్ ఇదే విధంగా చూడండి, ఇప్పుడు బార్డర్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, ఎక్కడ షేప్ అవుట్ కాకుండా. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, షోల్డర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసేసుకోండి. అదేవిధంగా చంక భాగం దగ్గర కూడా 4 సమానం ఉన్నాయా లేవా చూసేసుకోండి. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ దగ్గర కూడా 4 సమానం ఉన్నాయా లేవా చూసేసుకోవాలి. ఈ విధంగా చూసేసుకున్న తర్వాత హ్యాండ్కి మధ్యలో ఖర్చు మార్క్ ఉంటుంది చూడండి, మధ్యలో ఖర్చు మార్క్ తీసేసుకొని అదొచ్చేసి మనకి భుజం పైన కుట్టు పైన హ్యాండ్ యొక్క ఖర్చు మార్క్ ఉండే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మరి హ్యాండ్స్కి లోతు తీయాలా వద్దా అంటే తీయాలి. హ్యాండ్కి లోతు తీసుకోండి. తీసిన హ్యాండ్ లోతు తీసింది మనం ఎటు సైడ్ స్టిచ్ చేస్తున్నాం, ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి స్టిచ్ చేస్తున్నాం. భుజం దగ్గర నుండి ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేయండి. అదేవిధంగా భుజం దగ్గర నుండి వెనకాల సైడ్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు మనం చేయకూడని మిస్టేక్ ఏంటి అంటే, ఒకవేళ బాడీ క్లాత్ ఎక్కువ ఉంది, హ్యాండ్ క్లాత్ తక్కువ ఉంది అని ఏం చేస్తాం మనం, రెండు కలిపి గట్టిగా లాగి గుంజి కుట్టు వేస్తాం. అలా ఎప్పుడు కూడా కుట్టొద్దు, అర్థమవుతుందా? సో మీకు ఎక్కడి వరకు క్లాత్ వస్తే అక్కడి వరకు మాత్రమే కుట్టండి, అంతే తప్ప గుంజొద్దు. గుంజితే మనకి ఆర్మ్ హోల్ ప్లేస్లో ముడతలు వచ్చేస్తాయి. సో ముడతలు రాకుండా ఉండాలి అంటే జస్ట్ స్లోగా స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా సేమ్ ఇదే విధంగా ఫాలో అయితే కనుక మీకు ఆర్మ్ హోల్ ప్లేస్లో ముడతలు అనేవి రావు. నెక్స్ట్ ఏం చేయాలి, సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ రెడీ చేసేసుకున్న తర్వాత బాడీ పార్ట్ కింద గేరా పార్ట్ అయితే స్టిచ్ చేసేసుకుందాం. ఈ కింద గేరా పార్ట్ కోసం ఫస్ట్ ఒక 1.5 ఇంచ్ వదిలేసేసేయండి. 1.5 ఇంచ్ వదిలేసిన తర్వాత ఇక్కడ కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. అది మన ఇష్టం, 1 ఇంచా, 1.5 ఇంచా, 2 ఇంచుల, హాఫ్ ఇంచా అనేది మన ఇష్టం. కాకపోతే ఈ కుచ్చులు ప్రతి ఒక్క కుచ్చులు సమాన సైజులో వచ్చి మన నడుము కొలతకి సెట్ అయ్యే విధంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనకు ఒక ఫార్ములా అయితే తెలిసి ఉండాలి. ఓకే, కానీ నేను ఇక్కడ మీకు ఆ ఫార్ములా అయితే చెప్పట్లేదు, ఎందుకంటే టైం అనేది ఎక్కువ అవుతుంది. సో అందుకోసం నేను చెప్పట్లేదు. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది లెహంగాకి ఈక్వల్ లెంత్ వచ్చే విధంగా ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి అనేది నేను ఒక వీడియో అయితే చేసినాను. అదొక్కసారి చూసి మీరు ఫార్ములాతోని ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోండి. ఆ విధంగా ఫాలో అయితే మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. మనకి బొటిక్లో వచ్చే ఫినిషింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మొత్తం కూడా కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ది ఫ్రంట్ పార్ట్కే కుచ్చులు పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్ది బ్యాక్ సైడే కుచ్చులు పెట్టేసుకోవాలి. ఇది మొత్తం మనం కుచ్చులు పెట్టేదంతా మన నడుము కొలతకి సెట్. మనం ఇంతకుముందు బాడీ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ బాడీ పార్ట్ యొక్క నడుము కొలతకి సెట్ అయ్యే విధంగా చూసేసుకోండి. దానికంటే ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండొద్దు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి మొత్తం కుచ్చులు పెట్టేసుకున్నాం. ఆ తర్వాత లైనింగ్కి కూడా కుచ్చులు పెట్టేస్తున్నాం. ఇంతకుముందు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కుచ్చులు పెట్టేటప్పుడు 1 ఇంచ్ తీసేసుకున్నాం కదా, మరి లైనింగ్కి కూడా 1 ఇంచే తీసుకోవాలంటే అవసరం లేదు. లైనింగ్కి వచ్చేసి మీరు 1.5 ఇంచ్ తీసుకోవచ్చు, 2 ఇంచులు తీసేసుకోవచ్చు, ఎలా తీసుకున్నా పర్వాలేదు. దీనికి కూడా ఫార్ములాస్ అయితే యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే, ఇప్పుడు మొత్తం కూడా ఇలా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని బాడీ పార్ట్కి ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అని అంటే, ఇప్పుడు మనం రెండింటికి స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఇవి రెండు కలిపి కుట్టేసుకొని బాడీకి స్టిచ్ చేస్తారు చాలామంది. కానీ ఇలా మాత్రం అస్సలు చెయ్యొద్దు. మరి ఎలా స్టిచ్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క కుచ్చులు తీసేసుకున్నాం కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క కుచ్చులు మన బాడీ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్తోని మనం కుచ్చులు పెట్టేసుకున్న క్లాత్ మన బాడీ పార్ట్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఉండే విధంగా పెట్టేసుకొని దీనిపైన ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. మరి లైనింగ్ కుచ్చులు పెట్టుకున్నాం కదా, అది ఎక్కడ స్టిచ్ వేసేసుకోవాలి అనే కదా మీ డౌట్. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే మనం ఇది స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మన లైనింగ్కి కుచ్చులు వేసేసుకున్నాం చూడండి, ఇది తీసేసుకొని ఇది మన లైనింగ్ సైడ్ బాడీ పార్ట్ యొక్క లైనింగ్ సైడ్ కుచ్చులు జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎందుకు టైం వేస్ట్, ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది, లెంత్ ఎక్కువ అవుతుంది, ఎందుకు ఇదంతా అవసరమా అంటే ఖచ్చితంగా అవసరం. ఇది కూడా మ్యాండేటరీ, లాంగ్ ఫ్రాక్కి మనం స్టిచ్ చేసేటప్పుడు ఇది మ్యాండేటరీ పాయింట్. ఇప్పుడు మనం ఈ విధంగా స్టిచ్ చేస్తే యూజ్ ఏంటి అనేది చూడండి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, రివర్స్ తిప్పేసండి. చూడండి, మన ఖర్చు కనబడుతుందా? ఇటు సైడ్ కనబడదు. మరి ఇటు సైడ్ కనబడుతుందా? కనబడదు. అరే ఎంత బాగుంది అని అనిపిస్తుందా ఇప్పుడు? సో ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఖర్చు అనేది లోపల సైడ్ వెళ్ళిపోయి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ముందు సైడ్ మనం జాయిన్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా వెనకాల సైడ్ కూడా కుచ్చులు వేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ అయితే వేసేద్దాం. సైడ్ జాయింట్స్ కోసం ఇక్కడ లైన్ కనబడుతుంది కదా, ఇది ఇప్పుడు మార్కింగ్ చేసిందా? కాదు, మనం డ్రెస్ కట్ చేసినప్పుడు ఉన్న మార్కింగ్ అది. సేమ్ అదే మార్కింగ్ పైన స్టిచ్ చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మరి ఇది ఎక్కడి వరకు స్టిచ్ వేసేసుకోవాలి అంటే మనం ఇక్కడ కుచ్చులు వేసేసినాం చూడండి నడుము దగ్గర, ఈ నడుము కుచ్చుల కంటే కిందికి ఒక 2 ఇంచులు వేసేసుకోండి. 4 సమానం ఉన్నాయా లేవో చూసేసుకోండి. ఆ నడుము కంటే కిందికి 2 ఇంచుల వరకు కుచ్చు వేసేసుకోండి. ఇక్కడ రబ్ చేసేసేయండి, అక్కడికే స్టాప్ చేయండి. ఆ తర్వాత పక్కకి మళ్ళీ ఇక్కడ మళ్ళీ రబ్ చేసేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా మీకు 3 కావాలి అన్నా 4 కుట్లు కావాలి అన్నా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్ వేసేసుకోవాలి. ఆ తర్వాత సైడ్ జాయింట్స్ కిందికి ఎలా స్టిచ్ వేసేసుకోవాలో చూడండి. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు కింద ఎలా స్టిచ్ వేయాలో చూడండి.
కిందున్న లైనింగ్ పైనున్న లైనింగ్ పక్కకు జరపండి. పక్కకు జరిపి ఇలా కొంచెం పైన లైనింగ్ గుంజినట్టుగా పట్టుకుంటే ఇక్కడ మీకు ఎక్కడ వరకు కుట్టు ఉంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఈ కుట్టు దగ్గర మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మాత్రమే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఆ పాయింట్ దగ్గర నుండి కిందికి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఎందుకు అనేది నేను చెప్తాను. అంతలోపు నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది మీరు గమనించండి. ఇలా ఎందుకోసం అంటే ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత తీసుకుంటాం, 4 మీటర్లు తీసుకుంటాం. అదే లైనింగ్ ఎంత తీసుకుంటాం, 3 మీటర్లు తీసుకుంటాం. సో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే గేరా అనేది తగ్గినట్టుగా కనబడుతుంది. సో అందుకోసమే ఎప్పుడు కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది సెపరేట్ సెపరేట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇది కేవలం లాంగ్ ఫ్రాక్కేనా అంటే కాదు, లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి దేనికైనా ఇలా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేయొద్దు, సెపరేట్ సెపరేట్గా స్టిచ్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకి ఉన్న గేరా కంటే ఎక్కువ గేరా లాగా కనబడడానికి యూజ్ ఉంటుంది. ఒకవేళ మీరు కింద కనకన్ వేస్తే కూడా ఇంకా నీట్గా కనిపిస్తుంది. అందుకోసం ఇలా సెపరేట్ సెపరేట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. సైడ్కి నేను ఎందుకు ఇలా స్టిచ్ చేస్తున్నాను అంటే పోగులు రాకుండా ఉండాలి అనేది ఇలా స్టిచ్ చేసినాను. నెక్స్ట్ మన లైనింగ్ ఎలా స్టిచ్ చేయాలి అంటే ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ది లోపలికి ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ఎగ్జాక్ట్గా కార్నర్లో స్టిచ్ వేయండి. కార్నర్లో మళ్ళీ స్టిచ్ చేసేటప్పుడు పోగులు పోగులు పోకుండా ఉండాలి అంటే దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసుకుంటే మీకు పోగులు అనేవి పోకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇది ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డౌట్ ఉంటే మెసేజ్ చేయండి. దీని కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను కదా, సో కటింగ్ స్టిచ్చింగ్ వీడియో చూసుకుంటూ మీరైతే మీ డ్రెస్సెస్ అయితే రెడీ చేసుకోండి. Thank you for watching. Please do.